ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దయచేసి అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. విఐపి గారు వచ్చున్నారు, క్లాస్ రూమ్లో ఉన్నారు. ఒక ఐదు నిమిషాల లోపలే మన దగ్గరకు వస్తారు. దయచేసి కూర్చోవాలి ప్లీజ్. ఎందుకు నిలబడ్డారు? మీకు ఎలాగ కనపడట్లేదా? మీ ఎదురుకే వస్తారు విఐపి గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు. దయచేసి కూర్చోండి ప్లీజ్. ఎవరు కూడా నిలబడద్దు దయచేసి.
మన ముఖ్య అతిథి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన కోసమే వచ్చారు, మన దగ్గరికే వస్తారు. దాదాపుగా రెండు గంటలు నిర్విరామంగా మనతో గడుపుతారు. దయచేసి సభ యొక్క మర్యాదని కాపాడుతూ అందరూ కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. వేదిక వైపు తిరిగి కూర్చోవాలి.
ప్రక్కన ఉండండి మీరు, దయచేసి కొంచెం ప్రక్కన ఉండండి, సహకరించండి.
అమ్మ, యూనిఫామ్లో ఉన్న చిన్నారులు, ఆ విద్యార్థులు కుర్చీలు ఎక్కుతున్నారు మీడియా యూనిఫామ్లో ఉండి దయచేసి కూర్చోవాలని చెప్తున్నాం.
మన గౌరవ అతిథి గారిని మనం గౌరవంగా పంపుతాం.
దయచేసి ఆ రో ఇన్ఛార్జెస్ కూడా చర్య తీసుకోగలరు. అందరూ ముఖ్య అతిథి విచ్చేసినప్పుడు మనం కూర్చోకుండా అలా లేచి నిల్చొని ఉంటే అది సభా మర్యాదకి భంగం కలుగుతుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.